తెలుగువారి number one choice Telugu matrimony.
హీరోలు కేవలం నటనపైనే ఫోకస్ చేయాలి, దర్శకులు డైరెక్షన్ మాత్రమే చేయాలి అనుకునే రోజులు కావివి. అందరూ అన్నీ చేస్తున్నారు, అందులో మన హీరోలు కూడా ఉన్నారు. ఇన్నాళ్ళు కేవలం నటనపైనే ఫోకస్ చేసిన వాళ్ళు ఇప్పుడు పెన్ను పడుతున్నారు, నచ్చింది రాస్తున్నారు, స్క్రీన్ మీదకి తీసుకొస్తున్నారు, ఆల్ రౌండర్స్ అనిపించుకుంటున్నారు.
ఎవరో రావాలి, మనకేదో చేయాలి, మన కెరీర్ను పైకి తీసుకురావాలని ఎదురు చూసే రోజులు పోయాయి. వాళ్ళ కెరీర్ను వాళ్లే లిఫ్ట్ చేసుకుంటున్నారు మన హీరోలు. కథలు వాళ్లే రాసుకుంటున్నారు, స్క్రీన్ ప్లే మాటలు కూడా వాళ్లే రాసుకుంటున్నారు, కుదిరితే పాటలు కూడా రాసేస్తున్నారు. మొన్నీ మధ్య ఆంధ్ర కింగ్ తాలూకాలో రామ్ ఓ పాట రాసి మరో పాట పాడారు కూడా. I love you అనే పదాలు వాడకుండా ప్రేమ గురించి వివరిస్తూ తనలోనే లిరిసిస్టు బయటకు తెచ్చారు రామ్. కేవలం పాటలు మాత్రమే కాదు, ఇంకా చాలా చేస్తున్నారు మన హీరోలు. డాన్సులు, ఫైట్లు, యాక్టింగ్ మాత్రమే కాదు, మిగిలిన డిపార్ట్మెంట్స్లో అడుగేస్తున్నారు. తాజాగా అనగనగా ఒకరాజు సక్సెస్ క్రెడిట్ అంతా నవీన్ పొలిశెట్టికే సొంతం. మూడేళ్లుగా సెట్స్ పైనే ఉన్న అనగనగా ఒకరాజును ముందుండి నడిపించారు నవీన్. ఈ సినిమాకు స్క్రీన్ ప్లే, మాటలు రాసింది ఆయనే. ప్రమోషన్స్ కొత్తగా ప్లాన్ చేశారు. అన్నీ కలిసి సంక్రాంతికి సినిమా దుమ్మురేపింది. ఈ లిస్టులో అడవిశేష్ కూడా ఉన్నారు. డెకాయిట్, గూఢచారి టూ సినిమాలకు కథ, స్క్రీన్ ప్లే, మాటలు రాస్తుంది శేష్ బాబే. సిద్ధు జొన్నలగడ్డ గురించి ఏం చెప్పాలి? టిల్లు క్యారెక్టర్ ఈయన బుర్రలో నుంచి వచ్చిందే. కెరీర్ కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరి కోసం వేచి చూడకుండా డీజే టిల్లుతో సిద్ధు, ఏజెంట్ ఆత్రేయతో నవీన్ పొలిశెట్టి, క్షణంతో అడవిశేష్, ఎస్ఆర్ కళ్యాణ మండపంతో కిరణ్ అబ్బవరం నిలబడింది వాళ్ల సొంత కథలతోనే. అందుకే మన కుర్రాళ్లను ఆల్రౌండర్స్ అనేది.
తెలుగువారి number one choice Telugu matrimony.